వేదాలు మాకు రావు, ఏ పూజలు తెలియవు తల్లి, నీ పారాయణము తప్ప మేమేమీ ఎరుగము తల్లి. అందాల శ్రావణమందు ఇంటింటా పూజలు నీకు, నీ నామ సంకీర్తనమే మా భక్తి నైవేద్యముగా. శతకోటి సూర్యతేజము నీవమ్మా. ఆ, ఆ, లోకాలను ఏలే తల్లి లలితమ్మా. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మో. ఓ, ఓ, తల్లి నీ సేవకు పుడత మాయమ్మ, తల్లి నీ సేవకు పుడత మాయమ్మ.